హరే కృష్ణ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోని మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం గురించి మాట్లాడుకుందాం. మొదటి శ్లోకం ధృతరాష్ట్రుడి యొక్క మాటలతో మొదలవుతుంది. అనగా భగవద్గీత ధృతరాష్ట్రుడి యొక్క మాటలతో మొదలవుతుంది. ధృతరాష్ట్రుడు అడుగుతాడు, సంజయ, ఈ కురుక్షేత్రంలో, ధర్మభూమి అయినటువంటి కురుక్షేత్రంలో నా కుమారులు అలాగే పాండవులు యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు కదా, ఏం జరుగుతుంది అని ధృతరాష్ట్రుడు సంజయుని అడుగుతాడు. అప్పుడు సంజయుడు యుద్ధరంగంలో జరిగేటువంటి విషయాలన్నిటిని కూడా వివరిస్తాడు ధృతరాష్ట్రుడికి. సంజయుడు చెప్తాడు, ఇరు వర్గాలు యుద్ధానికి సిద్ధంగా ఉన్నాయి, మన దుర్యోధనుడు వచ్చి ఆ మన గురువు అయినటువంటి ద్రోణాచార్యుడితో ఈ విధంగా పలుకుతున్నాడు అని చెప్పేసి శ్లోకాలు మొదలవుతాయి. దుర్యోధనుడు ఏం చెప్తాడు అంటే, తన సైన్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి గురించి, అతిరథ మహారథులందరి గురించి కూడా, వారి యొక్క బలాల గురించి కూడా వివరిస్తూ ఉంటాడు. అలాగే పాండవుల పక్షంలో ఉన్నటువంటి వారందరినీ కూడా వివరిస్తూ ఉంటాడు. వారి యొక్క ధైర్యం ఏంటి, వారి యొక్క బలహీనతలు ఏంటి అంటూ కూడా ప్రతి ఒక్కరిని కూడా వివరిస్తూ ఉంటాడు. ఆ తరువాత మా తన సైన్యంలో ఉన్నటువంటి భీష్ముడి గురించి ఎంతో ప్రత్యేకంగా వివరిస్తాడు. భీష్ముడు మన వైపు ఉన్నాడు, పాండవుల వైపు భీముడు ఉన్నప్పటికీ కూడా మన వైపు అందరికన్నా గొప్పవాడైనటువంటి పితామహుడు భీష్ముడు ఉన్నాడు. కాబట్టి మీరు అందరూ కూడా భీష్ముడిని కాపాడుకుంటూ ఉండాలి, ఏం జరగకూడదు భీష్ముడికి అని చెప్పేసి తన సైన్యానికి కూడా ఆదేశాలు ఇస్తాడు.
సరే, దుర్యోధనుడు అందరి గురించి వివరించేసాడు, బాగానే ఉంది. ఇంక భీష్ముడు ఏం చేస్తాడంటే యుద్ధానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి శంఖాన్ని పూరిస్తాడు. ఆ తర్వాత పాండవుల పక్షంలో ఉన్నటువంటి మన కృష్ణుడు గాని, అర్జునుడు గాని, ఇతర వాళ్ళందరూ కూడా వారి వారి శంఖాలను పూరిస్తూ ఇరువైపుల వర్గాలు కూడా శంఖాలను పూరిస్తారు. ఆ శంఖ ధ్వనులు ఎలా ఉన్నాయి అంటే భూమి ఆకాశం కూడా కంపించేంత గట్టిగా ఉండే అంత గట్టిగా ఉన్నాయి అన్నమాట ఆ శంఖాలు. సరే, యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. ఈ మధ్యలో మన అర్జునుడు ఏం చేస్తాడంటే కృష్ణుడిని, కృష్ణ, నేను యుద్ధం చేయబోయేటువంటి మన శత్రువులు ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేది ఒకసారి పరీక్షిస్తాను, యుద్ధరంగాన్ని పరీక్షిస్తాను, నువ్వు ఒకసారి ఏం చేస్తావంటే నా రథాన్ని తీసుకెళ్లి మధ్యలో ఆపు అని చెప్పేసి చెప్తాడు. సరే, మన అర్జునుడు చెప్పాడు కదా అని చెప్పేసి, మరి రథసారథి కదా, సరే మరి అర్జునుడు చెప్పాడు కదా అని చెప్పేసి మన కృష్ణుడు ఏం చేస్తాడంటే తీసుకెళ్లి రథాన్ని ఇరు సైన్యాల మధ్యలో ఆపుతాడు.
ఎప్పుడైతే మన కృష్ణుడు రథాన్ని తీసుకెళ్లి రెండు సేనల మధ్య ఆపుతాడో అప్పుడు అర్జునుడు శత్రుపక్షాన్ని పరిశీలించడం స్టార్ట్ చేస్తాడు. చూస్తే అక్కడ భీష్ముడు, పితృ సమానులు, గురుదేవులు, స్నేహితులు, అన్నదమ్ములు, ఇలా ప్రతి ఒక్కరూ కూడా తనకు కావలసినటువంటి వారే అక్కడ యుద్ధ రంగంలో ఉన్నారు. వాళ్ళందరినీ చూసి వీళ్ళతో యుద్ధం చేయాలా నేను అని చెప్పేసి అర్జునుడికి ఎక్కడ లేని దుఃఖం మొదలవుతుంది. అప్పుడు కృష్ణుడితో చెప్తాడు, ఇంకా కృష్ణ, నేను యుద్ధం చేయలేకపోతున్నాను, నా గాండీవం చేజారిపోతుంది, నా ఒళ్ళంతా కూడా వణికిపోతుంది, నాకు ఒళ్ళంతా కూడా కాలిపోయినట్లు అనిపిస్తుంది, కృష్ణ నేను ఇంక యుద్ధం చేయను అని చెప్పేసి చెప్తాడు.
ఇలా తన మనసులో ఉన్నటువంటి ప్రతి దుఃఖాన్ని కూడా కృష్ణుడితో చెప్పుకున్న తర్వాత ఇంకా అర్జునుడు నాకు ఇంకా శత్రువులు నన్ను చంపేసినా కూడా నాకు పర్వాలేదు, కానీ నేను మాత్రం యుద్ధం చేయను అని చెప్పేసి తన గాండీవాన్ని అక్కడ వదిలేసేసేసి ఆ వెళ్ళి ఆ రథంలో కూర్చుని పడిపోతాడు. ఇలా రథంలో కూర్చుని పడిపోయిన తర్వాత అర్జున విషాద యోగం పూర్తవుతుంది.